Welcome to Jana News.
వనస్థలి పెయింటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వనస్థలిపురం కాంప్లెక్స్ లోని యూనియన్ కార్యాలయంలో మట్టి గణపతి మహాగణపతి అని సందేశాన్ని ఇస్తూ ప్రతిష్ఠించిన మట్టి గణపతి విగ్రహాన్ని యూనియన్ సభ్యులు సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం చేశారు. యూనియన్ సభ్యులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడమే కాకుండా పర్యావరణాన్ని కాపాడాలనే సందేశాన్ని అందరికీ చాటుతూ సనాతన ధర్మం ప్రకారం సన్నాయి వాయిద్యాలతో వనస్థలిపురం వీధుల్లో శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షులు మెండం లక్ష్మణ్ మాట్లాడుతూ, మా యూనియన్ ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాలుగా పర్యావరణంకు ఎలాంటి హాని కలగకుండా మట్టి వినాయక విగ్రహాన్ని మాత్రమే నెలకొల్పుతున్నామని, పూజా కార్యక్రమాలు, అన్నదానం కూడా పర్యావరణ రహితంగానే చేశామని అన్నారు. వినాయక చవితి అంటే నేడు యువకులు పెళ్లి ఊరేగింపు కార్యక్రమంలో పెద్ద పెద్ద డీజే సౌండ్లను పెట్టి మద్యం తాగి ఊగుతూ నిర్వహిస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని అన్నారు. హిందువులు కేవలం హిందూ సంప్రదాయ పద్ధతిగానే వినాయక చవితి వేడుకలు చేసుకోవాలని అన్నారు. ప్రజల్లో అవగాహన తేవడం కోసం మా వంతుగా మేము ఒక ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా.
నమస్తే. వనస్థలి పెయింటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఇది ఎనిమిదవ సంవత్సరం, ఎనిమిదవ వార్షికోత్సవాన్ని మేము మట్టి గణపతే మహాగణపతి అనే ఒక కాన్సెప్ట్ తోటి గత ఎనిమిది సంవత్సరాలుగా మేము పర్యావరణ రహితంగా ఉండాలనే ఉద్దేశంతో మట్టి గణపతిని ప్రతిష్ఠించి పూజలు చేయటం జరుగుతుంది. అలాగనే పర్యావరణానికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండడానికి మేము పూజా కార్యక్రమంలో కానీ, అన్నదానం నిర్వహించిన, ప్రసాద విత వితరణ ఏది చేసినా కానీ ప్లాస్టిక్ రహితంగా, ప్లాస్టిక్ అనే వస్తువు దేన్ని కూడా మేము వాడకుండా ప్రతిదీ కూడా డొప్ప ఆకులతోటి తయారు చేసిన ప్లేట్లలోని ప్రసాద వితరణ కానీ చేసుకుంటూ వస్తున్నాము. కనీసం మంచినీళ్ళు తాగే దగ్గర కూడా ప్లాస్టిక్ గ్లాసులు వాడకుండా పేపర్ గ్లాసుని వాడుకుంటా వస్తున్నాము. అలాగనే మరి ఇప్పుడు వినాయక చవితి అని అంటేనే ఏదో అదొక పండగ అనే ఫీలింగ్ కాకుండా ఏదో ఎంజాయ్మెంట్ చేయాలి, మనము డాన్సులు వేయాలి, మందు తాగాలి, సరదాగా గడపాలి అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. మన దేశ సంస్కృతి అది కాదు. మనం ప్రపంచంలో గొప్పగా చెప్పుకునే సంస్కృతి గల దేశం మన దేశం. సనాతన ధర్మాన్ని ఆచరించే దేశం మన దేశం. కాబట్టి ఇకనైనా మారదాము. ఎందుకంటే మమ్మల్ని చూసి కొంతమంది మారుతున్నారు ఇప్పుడిప్పుడే. గతంలో ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో విగ్రహాలు పెట్టిన వాళ్ళు ఒక ఐదారుగురు సుమారుగా మా దగ్గరికి మమ్మల్ని సంప్రదించి మీ లెక్కనే మేము కూడా మట్టి వినాయకుడిని పెట్టినామని చెప్పడం జరిగింది. అట్లనే ప్రతి ఒక్కళ్ళు మారాలి. ఈ వినాయక చవితి అంటే మనం విఘ్నాలు తొలగించే దేవుడు కాబట్టి ప్రతిదానికి ముందు పూజ మనం ఆయనకే చేస్తాం. కాబట్టి ముందు పూజ చేయటం కాదు, పర్యావరణ రహితంగా, శాస్త్రీయబద్ధంగా, సాంప్రదాయబద్ధంగా సనాతన ధర్మం ఉట్టిపడేలాగా ఈ పండుగలు అనేవి చేయాలి. కాబట్టి యావన్ మంది హిందువులందరికీ తెలియజేసేది ఒకటే, వినాయక చవితి అంటే దీన్ని ఒక ఏదో మనం సరదా కోసం చేసే పండగ కాదు, సాంప్రదాయం కోసం చేసే పండగ అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు కూడా మారాలని, మట్టి గణపతినే ప్రతిష్ఠించాలని, సాంప్రదాయబద్ధంగా పూజలు కూడా నిర్వహించాలని, నిమజ్జన కార్యక్రమం కూడా చాలా ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలని మా వనస్థలి పెయింటర్స్ యూనియన్ తరపు నుంచి మేము అందరి తరపు నుంచి కూడా మనం మారదాం, మన సంస్కృతిని మనం ఇంకా పెంపొంచుకుని పెంపొందించుకునే విధంగా మారదాము, దేశ గౌరవాన్ని ప్రపంచ దేశాలలో చాటి చెప్పే విధంగా సనాతన ధర్మము అనేదానికి కట్టుబడి నియమబద్ధులుగా ఉండి ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న హిందువులు అంటే వాళ్ళు సాంప్రదాయబద్ధంగా పండుగలు నిర్వహిస్తారు అనే సంకేతాన్ని ఇకపై నుంచైనా కానీ మనం ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఆలోచించండి, మారుదాము, మార్పు చెందుదాము. పండుగలతోనే పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా పర్యావరణ రహితమైన వినాయకుల్ని ప్రతిష్ఠించుదాము. పర్యావరణానికి ఏమాత్రం హాని కలగకుండా సాంప్రదాయబద్ధంగా ప్రతి ఒక్కళ్ళం కూడా వచ్చే సంవత్సరం నుంచి మీరు మమ్మల్ని ఫాలో అవుతా మట్టి వినాయకుల్ని ప్రతిష్ఠించి సాంప్రదాయబద్ధంగా పండుగలు చేసుకుంటారని అందరికి కూడా తెలియజేసుకుంటున్నాము. నమస్తే.